మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ మండలం గాంధీపురం మైలారం తండా పెద్దమ్మగుంటకు చెందినటువంటి ధరావత్ యాంకు అనే రైతు మూడెకరాలలో బేర్ కంపెనీ వారి D K C nine two four seven రకం మొక్కజొన్న విత్తనం వేయడం జరిగింది. ఈ విత్తనం మంచి దిగుబడి రావడంతో రైతు చాలా సంతోషం వ్యక్తం చేశాడు. అలాగే అధిక దిగుబడి రావడంతో రైతులందరితో వ్యవసాయ అధికారులు, విత్తన కంపెనీ వారు కూడా అవగాహన సదస్సు ఏర్పాటు చేసి రైతులకు ఈ విత్తనం గురించి అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలోని వ్యవసాయ అధికారులు, విత్తన కంపెనీ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
ఇక్కడ కొంచెం ముందరకు పోదాము. మీరు మామూలుగా అక్కడ రండి ఒకసారి.
ఎంతగానో తీసుకో, ఎంతగానో తీసుకో. ఇది మీరు గమనించాల్సింది, గింజలు ఉన్నాయా? కొన వరకు గింజలు ఎంత గ్యాప్ ఉన్నదో ఒకసారి మీరు చూసుకోండి. తర్వాత రంగులో కానీ లేకపోతే చెట్టు మీకు కనపడే విధానంలో కానీ ఏ విధంగా ఉందో మీరు ఒకసారి చూడండి. కానీ మీకు నచ్చింది మీరు ఒకటి ఓపెన్ చేయండి. ఏంటన్నా
అంకి చూస్తే అర్థమవుతుందా?
కాదు మరి ఇక లేస్తే చేయలేనే ఉన్నాం మేము. ఇక.
చీనాలు ఉన్నా కూడా మీరు మీ దాని దీన్ని చూడంగానే మీరే వ్యత్యాసం చెప్పాలి, తేడా ఏమున్నదో చెప్పాలి.
ఏదో ఇక వెళ్తాడు ఏదో ఇక గుర్తే బాబా.
చెప్పుకోండి.
ఎన్ని సంవత్సరాలు నుంచి చేస్తున్నారు అది?
మరి ఒకలా ఒకసారి ఇది బాగా వచ్చింది, బాగానే వచ్చింది అది.
ఈయన ఈయన డైరీ లేక నొప్పుడు చూస్తాను.
కాలంలో ఏదైతే పద్ధతులు ఫాలో అవుతున్నామో ఇప్పుడు అదే పద్ధతి ఫాలో అవుతే మనం నడుస్తుందా ఈరోజు? మన తాతల కాలము ఒక లెటర్ పంపించాలంటే ఎట్లా పంపించేవాళ్ళం? పావురాలు, నాకు గుర్తుండగా, అంతేనా? నాకు అది కరెక్ట్.